హలో అండి, welcome to Sukhi trending vlogs. నేను మీ సిరి. ఇవాళ మన recipe dry fruit laddu. Dry fruit laddu prepare చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ Ingredients అయితే నేను ఇక్కడ పిక్చర్లో అన్నీ చూపిస్తున్నాను. Anjeer, డేట్స్, కిస్మిస్, cashew, badam, pista, poppy seeds పెట్టుకున్నాను నేను ఇక్కడ. ఇంకా మనకి పుచ్చకాయ గింజలు కావచ్చు, గుమ్మడికాయ గింజలు కావచ్చు, ఇవన్నీ ఉన్నా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్పెసిఫిక్గా ఇవే యూస్ చేయాలని ఏం లేదు. అంజీరు, డేట్స్ మాత్రం మెయిన్ Ingredients ఇక్కడ. సో ఇవి నేనైతే ఫస్ట్ ఏం చేస్తున్నానంటే బాదం పప్పులు చిన్న చిన్నవిగా కట్ చేసుకుంటున్నానండి కొన్ని. సో కట్ చేసేటప్పుడైతే చాలా కేర్ఫుల్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే హ్యాండ్ అది కొంచెం హార్డ్గా ఉంటాయి కదా, హ్యాండ్ కట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో నేనైతే కొన్ని కట్ చేశాను ఇక్కడ. సో అలాగే ఇది దీని తర్వాత మనము బాదం పప్పు, పిస్తా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో అలా కట్ చేసుకోలేని వాళ్ళు, అంటే టైం ఉండి ఇలాగ స్కిల్ ఉంటే కూడా కట్ చేసుకోవచ్చు. అలా లేని వాళ్ళు నేనైతే ప్రిఫర్ చేసేది మాత్రం మిక్సీ పట్టుకుంటానండి. ఇవన్నీ Ingredients వేసేసి బాదం, cashew, పిస్తా, అలాగే పాపీ సీడ్స్, కిస్మిస్, వీటిని నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నానండి. అన్నీ కొంచెం బరగ్గా క్రిస్పీగా వచ్చేలాగా మిక్సీ పట్టేసుకుంటా ఉన్నాను. సో ఈ మెయిన్గా ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అయితే తినడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మనకి heart health, bone health improve అవుతుంది. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి, ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది, వెయిట్ మేనేజ్మెంట్ ఉంటుంది. మెయిన్ అయితే అసలు ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు అసలు రోజుకి ఇది ఒక్క లడ్డు తిన్నారంటే అసలు బ్లడ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. నేనైతే పర్టికులర్గా ఇది ట్రై చేశానండి, మీరు ట్రై చేసి చూడండి. అలాగే రోజుకి ఒకటి తినడం వల్ల ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మనకి ఏదైతే ఎనర్జీ, ల్యాక్ ఆఫ్ ఎనర్జీ ఉండడం వల్ల ఇవన్నీ ఏం లేకుండా బాగా ఇంప్రూవ్ అవుతుంది, మనకి ఎనర్జీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కాకపోతే రోజుకి ఒకటి తినడం అనేది కరెక్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మోర్ దాన్ వన్ తింటే అంటే బెనిఫిట్స్ కంటే ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, వెయిట్ పుట్టాన్ అయిపోవడం ఇలా జరుగుతుందనమాట. సో రోజుకొకటైతే ఇది కంపల్సరీ తినండి చేసుకొని. సో ఇది తయారీ విధానం ఇప్పుడు చూపిద్దాము. సో నేనైతే ఒక కడాయి పెట్టేసుకొని ఈ బ్లెండ్ చేసుకున్నవన్నీ నేను వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటా ఉన్నానండి. మాడిపోకుండా ఇవైతే నీట్గా నేను స్లోగా వుడ్ స్పూన్ యూస్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇది ఒక 2 మినిట్స్ పడుతుందండి ఇది ఇలా ఫ్రై చేసుకోవడానికి.
సో వన్స్ ఇవి ఫ్రై చేసుకున్నాక అవి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనము అంజీరు డేట్స్ ఏదైతే ఉన్నాయో వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ అంజీరు డేట్స్ ఏదైతే మనం మిక్సీ పట్టుకుంటామో అప్పుడు కొంచెం స్లోగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే గ్రైండ్ చేసేటప్పుడు అట్ అ టైం మనం కానీ వేసామంటే ఒక్కోసారి బ్లేడ్స్ కూడా పోతాయి. కాబట్టి మనం నిదానంగా బ్లెండ్ చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది టెక్స్చర్ కూడా ఇప్పుడు చూస్తే. సో ఇదైతే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. సో నేను వీటిని తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటాను. డైరెక్ట్గా మనము ఈ డ్రై ఫ్రూట్ లడ్డు మనం పిల్లలకి ఇస్తే కూడా ఎంత ఇష్టంగా తింటారంటే, మీరు మామూలుగా టిఫిన్ బాక్సుల్లో అలా పెడతా ఉంటారు కదా, అంటే ఒక్కొక్క కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు ఇలా పెడితే తినకపోవచ్చు. బట్ ఇలా అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ అడిగి మరీ తింటారు. సో నేనైతే ఈ లడ్డు ప్రిపరేషన్కి సేమ్ కడాయిలో కొద్దిగా గీ వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ అండి, జస్ట్ ఒక 2 స్పూన్స్ గీ వేసుకొని ఇప్పుడు బ్లెండ్ చేసుకున్న ఈ అంజీరు డేట్స్ మిక్చర్ని అయితే నేను దాంట్లో ప్యాన్లో వేసేసుకుంటున్నాను. అది కొంచెం థిక్ టెక్స్చర్లో ఉంటుంది కదా, సో కొంచెం స్లోగా అయితే తీసి అంతా యాడ్ చేసుకున్నాను నేను ఒక స్పూన్ తోటి. సో దీన్ని ఇప్పుడు స్లోగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని కూడా మనం కొంచెం స్లోగా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఏది పచ్చివాసన అనేది లేకుండా అదే ఎక్కువ రోజులు కూడా స్టోర్ అవుతుంది. సో వెంటనే కూడా ఏ ఐటెం పాడైపోదు. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. వీటిని మనం డైరెక్ట్గానే బయట పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు అండి. ఒక 1 వీక్ 10 డేస్ అయితే చాలా ఫ్రెష్గానే ఉంటాయి. సో ఇదైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆ ఇంగ్రీడియంట్స్ని ఇప్పుడు ఇక్కడ దీంట్లో వేసేసుకుంటున్నాను. సో దీన్ని మళ్ళీ స్లోగా అలాగా మిక్స్ చేసుకోవాలండి, అన్నీ కలిసిపోయేలాగా, అంజీరు అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ కూడా కలిసిపోయేలాగా స్లోగా మిక్స్ చేసుకోవాలి.
కొంచెం హార్డ్గా ఉంటుందండి ఇది మిక్స్ చేసేటప్పుడు, మనం కొంచెం స్లోగా ప్రెషర్ పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో దీన్ని అయితే వేడిగా ఉన్నప్పుడు లడ్డూగా చేయడం అనేది కొంచెం కష్టం అండి, చేయి కాలుతుంది కదా. కొంచెం సేపు చల్లార్చేసి అప్పుడు మనం లడ్డూగా చేసుకోవాలి. ఈవెన్ మనము పిల్లల కోసం డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్గా కూడా చేసుకోవచ్చండి, అంటే అట్రాక్టివ్గా ఉండడం కోసం. నేనైతే సింపుల్గా ఒక లడ్డు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మనము ఈవెన్ రౌండ్ షేప్గా చేసి వాటిని కట్ చేసి అలా కూడా పెట్టుకోవచ్చు, లేదా స్క్వేర్ షేప్ వచ్చేలాగా ఆ మౌల్డ్స్ ఉంటాయి కదా, దాంట్లో పెట్టి ప్రెస్ చేసుకుంటే ఆ స్క్వేర్ షేప్ బిల్ లాగా కూడా వస్తాయి. సో నేనైతే ఈ ప్రాసెస్ లడ్డు అనేది ఈజీగా ఉంటుంది కాబట్టి నేను లడ్డు లాగా చేసుకుంటున్నాను. సో ఇది చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే ఎంత బాగుందో కదా. సో ఇది మస్ట్ ట్రై చేయండి అండి. ట్రై చేసిన వాళ్ళు కమెంట్లో పెట్టండి ఎలా ఉంది అని అనేసి. Thanks for watching till the end. Please subscribe to my channel.